ఇలాంటి బ్లౌజెస్ మనం ఒకటి తీసి పెట్టుకుంటే 10 శారీస్ మీద అయినా వేసుకోవచ్చు. ఇంకా మనకి చికాకు అలాగే ఎక్కువ ఇబ్బంది పెట్టుకోకుండా గుచ్చుకోవడం అలా లేకుండా హాయిగా ఉంటాయి అన్నమాట ఈ బ్లౌజులు. ఈ బ్లౌజులు ఏంటి, ఇంకా ఇది నేను ఎక్కడి నుండి కొన్నాను అనేది ఈ వీడియోలో చెప్తాను. ఇవన్నీ కలంకారీ బ్లౌజెస్ ఇవి. ఇది చూస్తున్నారు కదా మెరూన్ కలర్ది, ఇది సిల్క్ కలంకారీ సిల్క్ బ్లౌజ్ ఇది. ఆ గ్రీన్ కలర్ ఉండేది మాత్రం కాటను, ఇది కూడా కాటనే. నేను ఆన్లైన్లో ఒక యూట్యూబ్ ఛానల్ నుండి నేను బుక్ చేసుకున్నాను. యూట్యూబ్ ఛానల్లో చూసి ఫస్ట్ ఇవి కొన్ని వచ్చినాయి, తర్వాత కూడా కొన్ని ఉన్నాయి. అవన్నీ కలిపి ఒకే వీడియోలో చూపిస్తాను. ఒకటి సిల్క్ది, మెరూన్ కలర్ది, మిగతా 3 కాటన్. ఇవి పెడన కలంకారీ బ్లౌజెస్. ఇవి మచిలీపట్నం దగ్గర ఉన్న పెడనలో ఇవి తయారవుతాయి. అది ప్యూర్ కాటన్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో డిజైన్స్. ఇవి వేసుకుంటే కూడా హాయిగా ఉంటాయి. మనం ఫ్యాన్సీ శారీస్ మీద, పట్టు శారీస్ మీద, ఇంకా రెగ్యులర్గా వేసుకునే డైలీ వేర్ శారీస్ మీద, దేని మీదకైనా మ్యాచ్ అయిపోతాయి ఈజీగా. మనం బ్లౌజెస్ మనం టైలర్ దగ్గర ఇచ్చినప్పుడు టైంకి రానప్పుడు ఇలాంటి బ్లౌజెస్ కొన్ని తీసి కుట్టించుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి మనం ముందే, వీటిలో ఏదైనా ఒకటి మ్యాచ్ అయిపోద్ది ఈజీగా. దీనిలోనే ఒక 5-6 కలర్స్ ఉంటాయి. మన శారీస్కి ఇవి కరెక్ట్గా మ్యాచ్ అయిపోతాయి అనమాట. ఏ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు. మనం టైలర్ దగ్గర నుండి బ్లౌజులు రాలేదన్న బాధ లేకుండా మంచిగా వేసుకోవచ్చు. ఇది చూడండి పిచ్వాయి ప్రింట్, ఇది ఆవు డిజైన్ ఉంది కదా, కమలం ఆవు, అది పిచ్వాయి డిజైన్ అంటారు. ఇవన్నీ కలంకారీ డిజైన్స్. ఈ మెరూన్ కలరు ఇంకా గ్రీన్ కలర్ ఉంది కదా, గ్రీన్ కలరు నారాయణపేట పట్టు శారీస్ మీదకి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది అనమాట. ఇది చూడండి, ఇది సిల్క్, సిల్క్ లైనింగ్ వేసుకుని కుట్టించుకోవాలి. ఇవన్నీ సిల్క్ ఇవి. కాటన్ మాత్రం డైరెక్ట్గా కుట్టించేసుకోవచ్చు. కాటన్ అయితే మనకి లైనింగ్ వేసుకొని కుట్టించుకుంటే కూడా మనకి తక్కువ అవుతుంది కదా, కుట్టినందుకు ఛార్జ్ కూడా తక్కువ అవుతుంది. ఈ 4 సిల్క్ బ్లౌజెస్ ఇవి. వీటన్నిటికీ లైనింగ్ వేసుకుని కుట్టించుకోవాలి. ఇది పట్టు శారీస్ మీద కూడా చాలా బాగుంటాయి.
ఇది ఎక్కడ తీసుకున్నాను ఏంటనేది నేను చెప్తాను, లాస్ట్ వరకు చూడండి స్కిప్ చేయకుండా. ఇవన్నీ ఈ 4 కాటన్ బ్లౌజెస్. ఇవి కలంకారీ కాటన్ బ్లౌజెస్. ఈ గ్రీన్ కలర్ ఉండదు ఇక్కత్ లాగా ఉందనేసి ఇది తీసుకున్నాను. ఈ కలంకారీ అన్నీ కొద్దిగా లైట్ కలర్స్ వస్తాయి కానీ చూడటానికి కొద్దిగా లైట్ అనిపించినా వేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. ఏ శారీ మీదకైనా ఈజీగా మ్యాచ్ చేసుకోవచ్చు మనం. ఇది చూసారు కదా, ఇది నేను మ్యాచింగ్ సెంటర్లో తీసుకున్నాను. వాళ్ళ దగ్గర అయితే కొద్దిగా ఎక్కువ రేటే ఉంటాయి వీళ్ళ దగ్గర కంటే. ఇప్పుడు నేను ఇదైతే 120, 110, 130, 150 అట్లా ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క రకంగా ఉంటుంది. అదే నేను కాటన్ ఇందాక చూపించాను కదా, ఇప్పుడు నేను తీసుకున్న వాళ్ళ దగ్గర అయితే ఈ కాటన్ బ్లౌజెస్ అయితే మీటరు 100 రూపీస్. ఇవన్నీ 100 రూపీస్ మీటరు. అదే షాప్లో అయితే చాలా ఎక్కువ రేటు ఉంటుంది. ఇది షాప్లో తీసుకున్నది, ఇది కొద్దిగా ఎక్కువ రేటే ఉంది. ఇవి మాత్రం సిల్క్ బ్లౌజెస్ ఇవి. ఇది మాత్రం మీటర్ 200 ఉంది, 200 ఉంది ఇది. దీనికి లైనింగ్ వేసి కుట్టించుకుంటే పట్టు శారీస్ మీద కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, ఇవి కలంకారీ కాటన్ బ్లౌజెస్ ఇవి. నేను ఇది కలంకారీ షాప్ అనే ఒక యూట్యూబ్ ఛానల్లో చూశాను నేను. వాళ్ళ ఛానల్కి వెళ్ళి చూడండి, వాళ్ళు చాలా వీడియోస్ ఉంటాయి. దానిలోనే వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తారు. ఆ వాట్సాప్ నెంబర్కి మనం మెసేజ్ పెడితే వాళ్ళు ఫోన్ చేసి మనం బుక్ చేసుకోవచ్చు. ఇలా మనకి ఫొటోస్ పెడతారు, దానిలో మనకు నచ్చిన కలర్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం ఎన్ని శారీస్ మీదైనా వేసుకోవచ్చు. శారీలో ఉన్న బ్లౌజే వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలాంటివి కొనుక్కుంటే మనం బ్లౌజు కూడా ఎక్కువ కుట్టించాల్సిన పని లేకుండా ఉంటుంది అనమాట. ఇవి దేని మీదకైనా మ్యాచ్ అవుతాయి కాబట్టి కలంకారీ షాప్ అనే యూట్యూబ్ ఛానల్ నుండి నేను బుక్ చేసుకున్నాను. చాలా మంచిగా వచ్చినాయి. మీరు కావాలనుకుంటే దానిలో బుక్ చేసుకోండి, ఆ ఛానల్కి వెళ్ళి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.